అమ్మా నాన్న స్వయంగా వచ్చి ఆశీర్వదిస్తే గాని రాజా పెళ్లిపీటల మీద కూర్చోనన్నాడా? సరే అలాగే అని చెప్పకపోయావా?
ఎంత తేలిగ్గా చెప్పావు సతీష్. మా నాన్నగారి గురించి నీకు సరిగ్గా తెలీదు. ఆయన ప్రాణం కన్నా స్టేటస్ ని గొప్పగా ప్రేమించే వ్యక్తి. తన కాబోయే అల్లుడు కనీసం కోటీశ్వరుడై ఉండాలని ఆయన ఆశ. రాజా లాంటి మిడిల్ క్లాస్ కుర్రాన్ని ప్రేమించానని తెలిస్తే ఎమర్జెన్సీ డిక్లేర్ చేసి వెంటనే ఫ్యామిలీతో సహా బావిలో దూకేస్తారు.
అంత మూర్ఖుడా? అయితే ఈ సమస్యని ఏ దేవుడు పరిష్కరిస్తాడబ్బా?
ఆ ధర్మం please.
If you don't mind, ధర్మం ప్లీజ్.
అసలే ప్రాబ్లమ్స్ లో ఉన్నాం, డిస్టర్బ్ చేయకండి, వెళ్ళండి.
చేతులేని అవుటండి బాబు, ధర్మం చేయండి, మీ ప్రాబ్లమ్స్ తీరుతాయి.
కళ్ళు లేని కబోదిన తల్లే, 10 రూపాయలు ధర్మం చేసుకోమ్మా, మీ పాపాలన్నీ పోతాయి.
బంగారు తల్లి, నీలాంటి సల్లని చెయ్యుంటే దేశంలో జనమంతా పనులు మానేసి ఇలా అడుక్కుంటూ హాయిగా బతుకుతారమ్మా. ఏమే ప్లేట్ ఇట్టిచ్చే. 10, 20, 30 పడుగా.
30 రూపాయలు.
1, 2, 3.
ఏ ఆగో, చేతులు లేవన్నా నిక్షేపంగా ఉన్నాయి కదయ్యా.
ఏంటి? అవును ఉన్నాయి. అయితే ఏంటంట, చేతులున్నాయి, కళ్ళున్నాయి, కాళ్ళున్నాయి, ధర్మం చేయండి బాబు అంటే ఇస్తారా మీరు?
అంటే ఇంతవరకు నువ్వు చేసినంత యాక్టింగేనా?
ఎస్.
చాలా బాగా చేసావయ్యా, ఈ 100 కూడా ఉంచుకో.
అక్కర్లేదు, అడుక్కునేటప్పుడు ఇస్తేనే తీసుకుంటాం. మాకు రూల్స్ సెలవులు అన్నీ ఉన్నాయండి. రావే
ఓహో, హలో, తమరు ఎక్కడుంటారో
రావే.
ఏంటి ఆలోచిస్తున్నావు?
చెప్తాను.
నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటిదాకా శిలనైనా నీ మమతావేశపు వెల్లువలు గోదారి గంగనై పొంగుతూ ఉన్నా, నిన్నటిదాకా శిలనైనా నీ పదము
మంజు, మనం ఏదో తప్పు అడ్రస్కి వచ్చినట్టు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం బెటర్. పద పద.
Yes please.
నమస్కారం అండి. ఒక ముష్టివాడు తనుండే ఇల్లని ఈ రాంగ్ అడ్రస్ ఇచ్చాడండి. ఇది మొఘల్ సుల్తాన్ గారి ప్యాలెస్ అని మాకు తెలియదండి. సారీ, వస్తామండి.
ధర్మం ప్లీజ్.
బాబు, ఈ కార్డు ఇచ్చిన ముష్టివాడు తమరేనా?
అవును బాబు. ఏంటి బాబు ఇలా వచ్చారు?
మీతో ఓ పనుండి వచ్చామండి. ఈ అమ్మాయి మీ కూతురు.
నా కూతురా? ఎప్పుడు పుట్టింది?
జస్ట్ ఈ కార్డు ఇచ్చినప్పుడే.
అవును డాడీ, మీరే మా పెళ్లి చేయాలి.
అవునండి, మీరు ఈ అమ్మాయికి తల్లిదండ్రులుగా నటించి పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళి అల్లుడు మా అమ్మాయి మెల్లో తాళి కట్టు అని మీరు అడుక్కోవాలి.
ఓ సింతేనా? ఇప్పటి వరకు పుణ్యం అంతటమే మాకు తెలుసు. మా వల్ల శుభకార్యం కూడా జరుగుతుందంటే అంతకంటే ఏం కావాలి మాకు? ఆ కుర్రాడు ఎక్కడ ఉంటాడో చెప్పండి, మేము ఎలా అడుక్కుంటామో చూద్దరు కానీ.
అలాగేనండి.
Thank you.
ఏమండి, అడ్వాన్స్ ఆ కంప్యూటర్ కౌంటర్లో కట్టి మీరు వెళ్ళిపోండి, పని అయిపోతుంది.
కంప్యూటర్ కౌంటరా?
ఓం శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాః త్రయో
మంజు, మీ అమ్మా నాన్న వస్తారా రారా?
అదేమిటండి, మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
నాకు పెళ్లి గండ ఉందలే, అందుకని.
తొందరగా రండి.
వచ్చేసారండి, వాళ్ళు వచ్చేసారు. అమ్మా, నాన్న, మీరు కూడా ఇంత ఆలస్యంగా రావడమా?
ఏం చేయమంటావు అమ్మా, సెంటర్లో గెటప్ మార్చుకుని వచ్చేసరికి లేట్ అయింది.
సెంటర్లో గెటప్పా?
అదే సెంటర్ లో కారు గేర్ చెడిపి ఆగిపోయింది, అది సెటప్ అయ్యేసరికి లేట్ అయిపోయింది.
అవునమ్మా, మన అల్లుడేడి?
లైసెన్స్ బిల్ ఉంది కదండి, నేనే.
దగ్గరే మన అల్లుడు పాలరాతి బొచ్చలాగా ఎంత అందంగా ఉన్నాడా.
బొచ్చా?
అదే పాలరాతి బచ్చ అనబై బొచ్చ.
ఓహో, హిందీ కూడా.
ఇదిగో అల్లుడు, మీ మొగుడు పిల్లలు ఇద్దరం మనస్ఫూర్తిగా అడుక్కుంటున్నాం, అడుక్కోవే. అల్లుడు, మా అమ్మాయి మెడలో తాళి కట్టు. అల్లుడు, మా అమ్మాయి మెడలో తాళి కట్టు. అల్లుడు, మా అమ్మాయి మెడలో తాళి కట్టు.
ఏమిట్రా ఈ ఆర్తనాదాలు?
పాపం ఆడపిల్ల తల్లిదండ్రులు కదరా, ఆ మాత్రం అడుక్కోవడంలో తప్పులేదు.
దానికి ఇలా
అడుపా, ముహూర్తం టైం అవుతుంది, పదా.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ఏరి వీళ్ళు?
వాళ్ళకి ట్రైన్ టైం అయిందట, మీరు లేచేసరికి లేట్ అవుతుందని వాళ్ళు వెళ్ళిపోయారు.
వీళ్ళకి మరీ తొందర ఎక్కువలా ఉంది.
మా నాన్నకంటే మా అమ్మకి మరీ తొందర ఎక్కువ, అందుకేగా నన్ను 7వ నెలలోనే కనేసింది.
ఆహా, వీళ్ళతో చాలా కష్టమే.
బాబు, వద్యం వచ్చేస్తోంది, బయలుదేరండి.
రండి రండి.
ధర్మం ప్లీజ్. ఏమంటే కొత్త దంపతులు, మీ కాపురం బిజీ సెంటర్ లాగా కలకలలాడాలంటే ధర్మం ప్లీజ్.
ఇంతకు ముందు ఈ ఫేస్ ఎక్కడో చూసినట్టుంది.
అప్పుడే మర్చిపోయేవాళ్ళుడా.
మీరా? మీరు అడుక్కుంటున్నారా?
ఏ, నువ్వు అడుక్కుందాం అనుకున్నావా?
ఇదిగో, వీళ్ళిద్దరూ నీకు తల్లిదండ్రులా లేకపోతే అడుక్కు తినేవాళ్ళ?
మా అమ్మాయి మెల్లో తాళి కట్టే వరకు నీకు అత్తమావలం.
ఆ కాల్షీట్ అయిపోయింది, ఇప్పుడు ముష్టోళ్ళం.
అల్లుడికి ఇంకా లైట్ వెలిగినట్లేదు.
ఏంట్రా ఎలిగేది కాలే బీడి? అమ్మ అమ్మ, అల్లడా అమ్మాయి మెళ్ళ తాళి కట్టు అన్నప్పుడే నాకు అనుమానం రావాల్సిందే.
మరి అప్పుడే ఎందుకు అనుమానించలేదు?
జీవితంలో నేను ఎప్పుడైనా అడుక్కు తిని చస్తేగా సౌండ్ నాకు తెలియడానికి. అమ్మా అమ్మా, ఎంత మోసం చేశారు.
ఏంటయ్యా మోసం? ఈ అమ్మాయికి నువ్వు అంటే ప్రాణం, నీ పెళ్లి చేయడానికి మా బాస్ నాటకం ఆడితే మోసం ఎట్టా అవుద్ది?
అది మాకు తెలుసు.
నిన్ను.
ఇదిగో అబ్బాయి, అమ్మాయిని ఒక మాటగానే అన్నావో పోలీస్ స్టేషన్ ముందే నిన్ను అరెస్ట్ చేసే వరకు అడుక్కుంటాం, జాగ్రత్త.
ఏమేమేమే పోనీలేవే, పాపం అల్లుడు గారిని ఏమనకే, 10 రూపాయలు కూడా కట్నం తీసుకోకుండా అమ్మాయి మెళ్ళో తాళి కట్టాడే. రేయ్, ఈ సందర్భంగా మన అల్లుడు గారికి ఏదైనా ఒక మంచి గిఫ్ట్ ఇద్దాంరా.
ఏమిస్తావు?
ఏం చెప్తారు?
చూడండి అల్లుడు గారు, మా అమ్మాయిని ఈ బొచ్చని మీ చేతుల్లో పెడతాను. ప్రతిరోజు మంచి బిజీ సెంటర్లో చిల్లరతో గలగల బొచ్చ నిండినంత ఆనందంగా మీ జీవితాలు గడపండి. పదండ్ర పదం.
అలానే.
ట్రాజడీలో కామెడీ. అడుక్కు తినే వాళ్ళని తీసుకొచ్చి అత్తామామలను పరిచయం చేస్తారా? ఒరేయ్ సతీష్!